ఐదు రాజ్యాలుగా విడిపోతుంది. ఫస్ట్ మీ మ్యాప్ ద్వారా మీకు క్లియర్గా చెప్తా. దక్షిణ భారతదేశం మ్యాప్ వేసుకుందాం ఫస్ట్, ఓకేనా? చూద్దాం డియర్ స్టూడెంట్స్, ఇవి మనము ఐదు రాజ్యాలు అనుకుందాం. ఓకే, ఐదు రాజ్యాల్లో ఫస్ట్ మనకు అహ్మద్ నగర్, బెరార్, గోల్కొండ, బీజాపూర్, అదేవిధంగా ఇది బీదర్. బహమనీ సామ్రాజ్యం విచ్ఛిన్నమైన తర్వాత మహమ్మద్ షా ఫోర్ కాలంలో, ఓకేనా? మహమ్మద్ షా ఫోర్ కాలంలో ఈ బహమనీ సామ్రాజ్యం ఐదు భాగాలుగా విడిపోతుంది. అంటే ఈ మహమ్మద్ షా కాలంలో పనిచేస్తున్న ఐదుగురు గవర్నర్లు ఈ ఐదు రాజ్యాలను స్వతంత్రంగా పాలిస్తారు. ఎందుకంటే మహమ్మద్ షాపూర్ అసమర్థుడు కాబట్టి అతని సామ్రాజ్యం అతన్ని ధిక్కరించి మళ్ళీ అతను చనిపోయిన తర్వాత వీళ్ళు ఏం చేస్తారంటే ఐదుగురు గవర్నర్లు స్వతంత్రం ప్రకటించుకుంటారు. ఓకేనా? అందులో బీదర్, ఓకేనా, బీజాపూర్, అహ్మద్నగర్, బెరార్, గోల్కొండ, బీదర్. చూద్దాం ఫస్ట్ ఈ ఐదు సామ్రాజ్యాలను ఎవరు స్థాపిస్తారు, ఓకేనా, వాళ్ళ రాజధాని ఏమని చెప్పేసి మీకు చెప్తా, వాళ్ళని ఏమంటారు కూడా చెప్తా. ఫస్ట్ బీదర్ను అహ్మద్ షా వాలి స్థాపిస్తాడు. బీదర్ చిన్నది, ఈ బీదర్ ప్రాంతాన్ని అహ్మద్ షా వాలి అనే వ్యక్తి ఈ బీదర్ సామ్రాజ్యం లేదా బీదర్ రాజ్యాన్ని స్థాపిస్తాడు అహ్మద్ షా వాలి. ఇలా రాజధాని కూడా బీదర్ ప్రాంతమే రాజధాని. వీళ్ళను బరీద్ షాలుగా పిలుస్తాము, బరీద్ షాయి. ఓకేనా? చూడండి, బీదర్ ప్రాంతాన్ని స్వతంత్రం ప్రకటించుకున్న సుల్తాను అహ్మద్ షా వాలి. ఇతను బీదర్ రాజధానిగా స్వతంత్రం ప్రకటించుకున్నాడు. ఈ బీదర్ సామ్రాజ్యం వీళ్ళను బరీద్ షాలుగా పిలుస్తారు. ఇంపార్టెంట్ బరీద్ షాలు. ఇక మనకు ఇక రెండో ఇది ఒకటైపోయింది. రెండవది గోల్కొండ. ఓకేనా?